హలో అండి, మీ దగ్గర ఇటువంటి వేస్ట్ పైపులు కానీ ఏదన్నా పొడవుగా ఉండే డబ్బాలు కానీ ఉంటే మనం దాన్ని పడేయలేదు. ఈ విధంగా నేను ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. మనం చిన్న పాటుగా దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. దాని వెనుక డెకలం పీస్ ఉంటుంది కదా, అది అడుగున పెట్టేసేయండి. దాన్ని స్ట్రై దాన్ని కరెక్ట్గా కట్ చేసైనా పెట్టొచ్చు, లేదంటే మనం అట్లా పెట్టేసి దాన్ని గట్టిగా ప్రెస్ చేసినా కూడా దాంట్లో వెళ్ళిపోతుంది. ఆ చిన్న చిన్న ముక్కలన్నీ అందులో వేసేసేయచ్చు. ఇదిగోండి, ఈ విధంగా ప్రెస్ చేస్తే కనుక మనకి అది అడుగున సిట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ కుండీలకి చిన్న హోల్ పెడతాం కదా, దానికి బదులు ఇది పెడుతున్నట్టు అర్థం. ఎందుకంటే అది మొత్తం కవర్ చేయకూడదు, వా వాటర్ పోయేటట్టుగా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మిగిలిన డెకోలం పీసెస్ అన్నీ కూడా దాన్ని అడుగున వేసేసుకోవచ్చు ఇట్లా. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి, ఈ విధంగా కూర్చుంటుంది. అది బేస్ అనమాట. అంటే మా ఎరువు గిరువు ఏదన్నా మనం వేసినప్పుడు పడిపోకుండా ఉండడానికి అది బేస్. గట్టిగా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం మట్టి అవన్నీ మనం ఫిలప్ చేసుకోవాలి. ఫిలప్ చేసుకునే ముందే మన దగ్గర ఉన్న ఈ ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఈ డెక్కులం పీసెస్, ప్యాకింగ్ మెటీరియల్ వస్తుంది కదా మనకి ఏదైనా ప్యాకింగ్ మెటీరియల్, అది ఇట్లాంటి దాన్ని దాన్ని సగం ఫిలప్ చేసేసి తర్వాత ఆ పైపులో మనం ఇటువంటి ఏదైనా ఆకులు చెత్త ఏదన్నా ఉంటే అడుగున వేసేసేయాలన్నమాట. అడుగున వేసేసి నేను వేసి ఒక చేత్తో కెమెరా ఫోన్ పెట్టుకొని చూపిస్తున్నాను, అందువల్ల కొంచెం అటు ఇటు షేక్ అవుతుంది అది. ఈ విధంగా మొత్తం దాంట్లో వేసేసిన తర్వాత ఇప్పుడు మనం మట్టి వేస్తాం అనమాట. మట్టి అంటే I mean ఎరువు, కొంచెం ఎరువు, కొంచెం మట్టి, లేదంటే వేరే పాట్లో ఎక్సెస్గా ఉన్నది అది దానిపైన వేసేస్తాం. నాకు నేను ఆల్రెడీ కొంచెం బాగా నానబెట్టిన మట్టి అంటే ఎరువు లాంటిది ఉంది, అది దీంట్లో వేసేస్తాను అనమాట. బాగా చిక్కగా ఉంది అది. ఇది వేసినప్పుడు ఏమవుతుందంటే మనకి అది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. లోపలికి వెళ్ళిపోయేసి మనం వేసిన ఆ ఆకు, పచ్చి ఆకులు అవన్నీ కూడా బాగా ఫర్మెంట్ అయిపోయి కుళ్ళిపోతుంది అనమాట. కుళ్ళిపోయి అది కూడా మట్టిలాగా తయారైపోతుంది. ఇది ఇప్పుడు మనకి పైనే కనపడుతుంది. ఒక రెండు మూడు రోజులు అట్టే ఉంచేసామనుకోండి, అది లోపలికి దిగబడిపోద్ది అనమాట. ఇట్లా ప్రెస్ చేసేసి కొంచెం అట్టగా ఉంచేసామనుకోండి, ఒక రెండు మూడు రోజుల తర్వాత చూసామనుకోండి, మనకి అది లోపల దిగిపోతుంది. మనం ఈ లోపల ఏం చేయాలంటే దాన్ని ఒక పాట్లో ఎక్కడో దగ్గర పెట్టేసేయాలన్నమాట. చూసారు కదా, కింద మనకి గచ్చు మీద అది పడకుండా నేను ఒక కింద బేస్ ఒకటి పెట్టాను, దాన్ని తీసుకెళ్ళి ఒక పాట్లో పెట్టేసామనుకోండి. నేను ఈ విధంగా చేసిన కుండీలు చూడండి, ఇది అలోవీరా మొక్క వేసాను పెద్ద పైపులో. అదేవిధంగా జేజే ప్లాంట్ ఒక దాంట్లో వేసాను.
చూసారు కదా, ఈ విధంగా మనం ఇంకొక దాంట్లో క్రోటాన్ మొక్క వేసాను. ఇట్లా సన్నగా పొడవుగా ఉండే పెట్టుకోవచ్చు. ఇది చూడండి, చూసారు కదా, ఇది మూడు రోజుల తర్వాత ఇది లోపలికి వెళ్ళిపోయింది, మట్టి బాగా డ్రై అయిపోయింది. నేను ఇప్పుడు ఇందులో ఏ మొక్క పెడుతున్నానో మీరు చూడండి. మధ్యలో ఒక హోల్ లాగా చేసుకొని నేను ఇవి పెట్టాలని ప్లాన్ చేస్తాను. ఎందుకంటే ఇవి పొడవుగా బాగా షోగా ఉంటుంది ఫ్లవర్ వాస్ టైప్లో. ఇవి ఆల్రెడీ మనకు ఉన్న ఉంటాయి కదా కుండీల్లో, అది తీసి ఇట్లా పెట్టేస్తే ఈజీ గ్రోయింగ్ మొక్క అండి. ఇది త్వరగా వచ్చేస్తుంది మనకి. దీనికి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు, చెమ్ముంటే చాలు. ఇది పెట్టేస్తున్నాను, చూసారు కదా, ఈ విధంగా గుచ్చేసేసి మనం కొంచెం మట్టి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు పోయంగానే దాంట్లో నిలబడకూడదు, నిలబడిందంటే కుళ్ళిపోతుంది మొక్క ఈ వేర్లు. అందుకని నీళ్లు పోయగానే చూసారు కదా కింద నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఇది ఇది ప్రాసెస్. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కింద ఈ విధంగా పోయేటట్టుగా మనం ఏ కుండీ అయినా ఆ విధంగా చేసుకోవాలి. ప్రస్తుతానికి నేను ఇది ఒకటి బాక్స్ ఉన్నింది, ఒక డబ్బా ఉన్నింది, దాంట్లో పెట్టేస్తున్నాను. ఇది మీకు చూపించడం కోసం. అది మనకి గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత మీకు మీకు అది నిలబడిపోద్ది అనమాట. ప్రస్తుతానికి దీంట్లో పెట్టాను. దీనికి నీళ్లు కూడా ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ పడినా కూడా ఆ కింద బాక్స్ డబ్బాలో పడిపోతుంది. ఇది ఆ వాటర్ని తీసుకుంటుంది అనమాట. ఇది వీక్లీ వన్స్ లేదంటే టెన్ డేస్ వన్స్ వాటర్ వేస్తే ఇది చాలా మంచిగా షోగా గ్రో అవుతుంది అనమాట. చూసారు కదా, ఇది ఇదండి ఈ వీడియో. నేను ఇట్లా మధ్య ప్లాంట్స్ మధ్యలో పెట్టేసుకుంటే చాలా షోగా ఉంటుంది. ఈ విధంగా మనం ప్రతి ఐటెంని, ప్రతి వేస్ట్ మెటీరియల్ని మనం వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.